హాయ్ ఎవ్రీవన్, ఇక్కడ కనిపిస్తున్నటువంటి అమ్మవారిని మీరు గమనించారా? ఈ అమ్మవారికి మూడు స్తనములు కలిగి ఉన్నాయి. అయితే మామూలుగా సహజ సిద్ధంగా ఏ స్త్రీకైనా కూడా రెండు స్తనాలే ఉంటాయి. అటువంటిది ఈ అమ్మవారికి మూడు స్తనములు ఎందుకున్నాయి? ఈ అమ్మవారు ఎవరు? ఈమెకు మధుర మీనాక్షి అమ్మవారికి ఉన్నటువంటి సంబంధం ఏమిటి అన్నది ఈరోజు ఈ వీడియోలో చూద్దాం. So friends, welcome to Vijayahasam. ఈ మూడు స్తనములు కలిగినటువంటి అమ్మవారిని తడాతగై అమ్మవారు అని అంటారు. ఈమెను తమిళనాడులో అనేక ప్రాంతాల్లో పూజలు చేస్తారు. ఈమె గ్రామ దేవతగా తమిళనాడులోని అనేక ప్రాంతాల్లో పూజలు అందుకుంటూ ఉంది. ఈ తడాతగై అమ్మను సంతానానికి అదేవిధంగా శీఘ్ర కార్యసిద్ధికి ప్రతీకలుగా చెప్పుకుంటారు. మరైతే ఈ అమ్మవారికి అదేవిధంగా మధుర మీనాక్షి అమ్మవారికి కల సంబంధం ఏమిటి అన్నది ఇప్పుడు చూద్దాం. మధుర మీనాక్షి అమ్మవారి యొక్క స్థల పురాణాన్ని చూసినట్టయితే కులశేఖర పాండ్యన్ తర్వాత గద్దెనెక్కినటువంటి మలయధ్వజ పాండ్యన్కి సంతానం లేదు. అయితే ఆయన విపరీతమైనటువంటి శివభక్తితో కూడి ఉండి ఎలాగైనా పుత్ర సంతానాన్ని కలగాలి అని పూజలు చేసేవాడు. ఆ తరువాత వారి యొక్క రాజగురువుల యొక్క ఆదేశం మేరకు యజ్ఞం చేస్తే సంతానం కలిగే అవకాశం ఉంది అన్న ఉద్దేశంతో ఆయన ఆయన భార్య కలిసి పుత్ర సంతానం కోసం యజ్ఞం చేయడం ప్రారంభించారు. యజ్ఞ పరిసమాప్తి అయ్యే సమయంలో యజ్ఞగుండం నుంచి ఒక అందమైనటువంటి ఒక బాలిక బయటికి వచ్చింది. అయితే ఆ బాలిక మొత్తం అందంగా ఉన్నప్పటికీ కూడా ఆమెకు మూడు స్తనములు కలిగి ఉన్నాయి. ఆ బాలికను శివప్రసాదంగా స్వీకరించినటువంటి మలయధ్వజ పాండ్యన్ ఆమెకున్నటువంటి మూడు స్తనములను చూసి ఎంతో విలపించాడు. అదేవిధంగా ఆయన భార్య కూడా విలపించింది. ఓ దేవా శివ, ఏమిటయ్యా ఈ పరిస్థితి? మేము పుత్ర సంతానం కోసం అయితే యాగం చేశాము, కానీ నువ్వు పుత్రికను ప్రసాదించావు. అయితే ఆ పుత్రికను నీ ప్రసాదంగా స్వీకరిస్తాము అనుకుంటే ఆ పుత్రికనైనా అందంగా పుట్టించకుండా ఎంతో వికృతమైనటువంటి ఈ మూడో స్థానాన్ని ఇచ్చి ఆ అమ్మాయికి ఉన్నటువంటి అందాన్నంతా పోగొట్టావు కదా తండ్రి, ఏమిటి ఈ పరిస్థితి, ఎందుకు ఇలా చేశావు అని చెప్పేసి చాలా విలపించారు. అప్పుడు అశరీరవాణి పలికింది, రాజా మీరు విలపించకండి, ఎందుకంటే ఈ అమ్మాయి సాక్షాత్తు ఆ పార్వతీదేవి యొక్క అవతారము, అందుకనే మీకు యజ్ఞకుండం నుంచి ఆవిర్భవించింది. ఆమె ఒక కార్యసిద్ధి కోసం జన్మించింది. కాబట్టి మీరు ఎలాంటి బాధ పడకుండా మీరు అనుకున్నట్టుగానే ఆమెను పుత్రునిగా పెంచండి. స్త్రీ సంబంధమైనటువంటి ఆలోచనలు రావు. ఎప్పుడైతే ఆమె తనకు కాబోయే వరుణ్ణి చూస్తుందో అప్పుడు ఆమెకున్నటువంటి ఆ వికృతమైనటువంటి మూడో స్థనము మాయమైపోతుంది. ఆ వరుడెవరో కాదు, సాక్షాత్తు ఆ పరమశివుడే. కాబట్టి అంతకాలం మీరు ఆమెను ఒక పుత్రునిగానే పెంచండి అని ఆ అశరీరవాణి పలికింది. దాంతో సంతోషించినటువంటి రాజదంపతులు ఆ అమ్మాయిని అల్లారు ముద్దుగా ఒక పురుషునిలాగా పెంచడం జరిగింది. ఆ అమ్మాయికి అనేక యుద్ధ విద్యల్లోనూ వైదిక విద్యల్లోనూ శిక్షణనిప్పించారు. అన్ని విద్యలు కూడా ఆమె చాలా సులభంగా నేర్చుకుని అన్నింటిలోనూ నిష్ణాతురాలయ్యింది. యుద్ధ కళలో అయితే ఆమెను అడ్డుకునేవాడు ఎవ్వరూ ఉండేవారు కాదు. ఒక్కసారి ఆమె యుద్ధ రంగంలో అడుగు పెట్టింది అన్నట్టయితే ఆమెను జయించడం ఎవ్వరి వల్ల అయ్యేది కాదు. ఆ విధంగా ఆమె అనేక ప్రాంతాలను జయిస్తూ వెళ్ళింది. ఆమె కైలాసాన్ని కూడా జయించాలి అన్నటువంటి ఉత్సాహంతో కైలాసానికి యుద్ధానికి వెళ్ళింది. అప్పుడు అక్కడ శివుణ్ణి చూసిన వెంటనే ఆమె యొక్క మూడవ స్తనం మాయమైపోయింది. అంతవరకు ఆమెలో ఉన్నటువంటి పురుష లక్షణాలైనటువంటి కోపము, తీవ్రత, యుద్ధకాంక్ష అన్నీ మాయమైపోయి ఒక్కసారిగా స్త్రీత్వము మూర్తీభవించగా మధుర మీనాక్షిగా ఆమె మారిపోయింది. వెంటనే ఆ యుద్ధాన్ని అక్కడితో ఆపేసి తన పట్టణానికి వెనక్కి వచ్చేసింది. ఎప్పుడైతే ఆ పరమశివుణ్ణి చూసిందో అప్పుడే ఆమెకు ఉన్నటువంటి వికృతమైనటువంటి మూడవ స్థనము వెళ్ళిపోయి మూర్తీభవించిన స్త్రీగా మారింది. అప్పుడు అంతకాలము వికృతంగా ఉన్నటువంటి ఆమె ఒక్కసారిగా పరిపూర్ణమైనటువంటి సుందరమైన స్త్రీగా మారింది. కాబట్టి వికృతమైన అమ్మాయిని సుందరిగా మార్చినందువల్ల ఈయనను సుందరేశ్వరుడు అని అంటారు. ఆమెను మధుర మీనాక్షిగా అని పిలుస్తారు. ఆమె వెంటనే పరమశివుడు కూడా madurai నగరానికి వచ్చాడు. అక్కడ వారిద్దరికి పెళ్లి జరిపించడానికి సన్నాహాలు చేశారు. అయితే వీరి పెళ్లిని ఆ మహావిష్ణువు చేయిస్తాను అని చెప్పాడు. సమయానికి మహావిష్ణువు రాకపోవడం వల్ల పక్కనే ఉన్నటువంటి మహావిష్ణువు అంశైన స్వామి ఈమెకు వివాహము జరిపిస్తాడు. వివాహమైన తర్వాత వీరిద్దరూ కూడా madurai సింహాసనాన్ని అధిరోహించి అనేక సంవత్సరాల పాటు పాలించారు. ఇక్కడ వీరిద్దరికి మురుగన్ అవతారమైనటువంటి ఉగ్రపాండ్యన్ పుత్రుడిగా జన్మించాడు. ఆయనకు యుక్త వయసు వచ్చిన తర్వాత ఆయనకు సింహాసనాన్ని అప్పగించి వీరిద్దరూ కూడా తమ స్వస్వరూపాలైనటువంటి సుందరేశ్వరన్ మీనాక్షి అమ్మలుగా ఆ madurai పట్టణంలో వెలిశారు. ఇది మధుర మీనాక్షి యొక్క కథ. ఇక్కడ మనం గమనించినట్టయితే ఈ మూడు స్థనములు కలిగినటువంటి అమ్మాయిని తడాయితగై అమ్మన్గా, అదేవిధంగా రెండు స్థనములు కలిగిన అమ్మవారిని మధుర మీనాక్షిగాను కొలవడం జరుగుతుంది. అయితే తడైతగన్ అమ్మనే మధుర మీనాక్షిగాను కొలవడం జరుగుతుంది. అయితే కొన్ని ప్రాంతాల్లో తడైతగన్ అమ్మన్కి మధుర మీనాక్షికి ఎలాంటి సంబంధము లేదు. ఆమె వేరు, ఈమె వేరు. తడైతగన్ అమ్మన్ గ్రామదేవత. ఈమె ఎప్పటినుంచో అనాదిగా పూజలు అందుకుంటూ ఉంది. ఈమెతో మధుర మీనాక్షిని పోల్చకూడదు అని కొందరు తమిళులు వాదిస్తారు. అందుకే చాలా గ్రామాల్లో శివుడు లేనటువంటి ఒక్కటే ఒంటరిగా ఉన్నటువంటి తడైతగన్ అమ్మన్ని కొలుస్తారు. ఇక ఈ మూడు స్థనాలు అన్నవి సంపదకు సంతానానికి ప్రతీకలుగా వీటిని చెప్పుకుంటారు. కాబట్టి ఏ విధంగా అయితే తల్లి మనకు తన పాలను ఇచ్చి మనల్ని పోషిస్తుందో, అదేవిధంగా ఆ జగన్మాత తన యొక్క పాలను బిడ్డలందరికీ ఇవ్వాలి అన్న ఉద్దేశముతో అనేక స్థనములను కలిగి ఉంటుంది అని ఒక నమ్మకము. ఈ నమ్మకము మన హైందవంలోనే కాకుండా అనేక ఇతర మతాల్లో కూడా ఇలా అనేక స్థనములు కలిగినటువంటి దేవతలు ఉండడం ఆశ్చర్యం కలిగించే విషయము.
ఇది ఫ్రెండ్స్ తడైతగన్ అమ్మన్కి అదేవిధంగా మధుర మీనాక్షి అమ్మవారికి ఉన్నటువంటి సంబంధము. మధుర మీనాక్షి అమ్మవారు సుందరేశ్వరులు ఆలయంలో వెలిసిన తరువాత కూడా అమ్మవారిలో ఇంకా తామస గుణం ఎక్కువగా ఉండి రాత్రివేళ తన యొక్క లయ కార్యక్రమాన్ని కొనసాగించేది. అంటే తనకు రాత్రిపూట ఎవరు అడ్డు వస్తే వారిని సంహరించి వారిని మింగేసేది అని ఒక స్థల పురాణం చెబుతూ ఉంది. అయితే ఆ తర్వాత adi shankaracharya లు వచ్చి అమ్మవారిని ప్రసన్నం చేసుకొని ఆమెలో ఉన్నటువంటి తామస గుణాన్ని తీసివేసి శాంతమూర్తిగా చేశాడు అని ఇంకొక కథ ఉంది. సో ఆ కథ గురించి నా రాబోయే వీడియోల్లో పూర్తి వివరంగా చెప్తాను. So stay tune to my channel. అదేవిధంగా ఇంతవరకు నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం ద్వారా నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీకు వస్తుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.